వారు ఇండస్ట్రీ మున్సిపల్ మినిస్టర్గా వారు మీ యొక్క శేరిలింగంపల్లి ముఖ చిత్రాన్ని మార్చడమే కాకుండా మనం ఎక్కడనో ప్రపంచంలో న్యూయార్క్ లాంటి దేశాలు పోయినప్పుడు అటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రాంతాన్ని చూస్తే కనిపించే విధంగా అద్భుతాలు చేశారు. ఆ అద్భుతాలు కూడా ఒకటి రెండు కాదు, ఎన్ని ఫ్లైఓవర్లు వచ్చినాయి, ఎన్ని అండర్ పాస్లు వచ్చినాయి, ఎన్ని పార్కులు వచ్చినాయి, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, మీరందరూ ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం. సరే, రాజకీయాలలో ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, పార్టీలు శాశ్వతంగా ఉంటాయి. కొంతమంది అవసరాల కోసం ఆ పూట కోసం కొంతమంది పోతుంటారు. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలు ఇక్కడ కృష్ణారావు గారు, ఆ పక్కన పోతే వివేక్ గారు, ఆ పక్కన ప్రకాష్ గాని, సుధీర్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా రాజశేఖర్, ఇట్లా మీకు సరౌండింగ్ ఎక్కడ తీసుకున్నా కానీ ఆ రోజుల్లో మన దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే బతిన్లాడుకొని ఆ రోజు అద్భుతంగా అధికమైనటువంటి నిధులు కూడా శేర్లింగంపల్లి ప్రాంతంలోనే ఖర్చు అయినాయి. ఆ రోజు మీకు డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు, తాగడానికి మంచినీటి వ్యవస్థ సరిగ్గా లేదు. కానీ మన యొక్క పరిపాలనలో అద్భుతాలు జరిగినాయి. కానీ ఈరోజు రెండు సంవత్సరాల రెండు నెలలు అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కార్యక్రమాలు చేశారు? మీ ఎమ్మెల్యే గారు చెప్తారు అభివృద్ధిని చూసి నేను పోయినా అంటుండే, ఏం అభివృద్ధి చేసిండో చెప్పు. ఆ రోజు వందల వేల కోట్ల రూపాయల ఆ నియోజకవర్గం అభివృద్ధి జరిగింది. ఈరోజు ఎందుకు పోయినరో మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ రాజకీయాలలో వ్యక్తులు శాశ్వతం కాదు. ఈరోజు పార్టీ శాశ్వతం, కేసీఆర్ గారు శాశ్వతం. వీళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వచ్చే అసెంబ్లీ తర్వాత భవిష్యత్తులో ఇక వాళ్ళు లీడర్గా కూడా ఎవడు ఉండలేడు. ఎందుకంటే మీరు చూస్తారు రేపు ఎలక్షన్ తర్వాత రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎలక్షన్లు వచ్చినప్పుడు మరి మీ ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, జెండా కట్టేటోడు కూడా గతి లేకుండా ఉంటాడు. ఆ పరిస్థితి వస్తుంది. విజయ్ కుమార్ లాంటి యువకులు ఎందుకు ముందుకు వస్తారు మీరు ఆలోచన చేయండి. ఈరోజు అద్భుతంగా శేర్లింగంపల్లిలో మరి కార్యకర్తలు చూస్తుంటే ఈ మధ్యకాలంలో కృష్ణారావు గారి నాయకత్వంలో ఎంతోమంది యువకులు, మొన్న నరేందర్ యాదవ్ గారు జాయిన్ అయినప్పుడు, గతంలో భిక్షపతి యాదవ్ గారు కూడా ఎమ్మెల్యే ఉండే, ఒక మర్యాదస్తుడుగా నెమ్మదిగా ఉండేటువంటి వ్యక్తి ఉండే.